అందరికీ నమస్కారం. గణేష్ ఉత్సవాలు ఇరవై ఏడవ తేదీ అంటే బుధవారం నుంచి ప్రారంభమవుతున్నాయి. మన నగరంలో ఐదవ తేదీ మరియు ఆరవ తేదీ రెండు రోజులు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ పది రోజులు మరి భక్తి శ్రద్ధలతో వినాయకుడు పూజించి సమయానికి మరి గణేష్ నిమజ్జనం జరగడానికి మీరు అందరూ సహకరించాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడిగా కోరుతున్నాం.
హిందూ బంధువులందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు గణేష ఉత్సవ సమితి సంద ఆధ్వర్యంలో కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. మరి వినాయక నవరాత్రులు ఏదైతే ఉందో అదొక ప్రత్యేకమైనటువంటి పండుగ. హిందువుల ఐక్యత, సంఘటిత శక్తి చాటి చాటి చెప్పే విధంగా హిందూ బంధువులు వీధి వీధిన మంటపాలు ఏర్పరచుకొని సామూహికంగా పూజలు చేసేటువంటి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగినటువంటి వినాయక నవరాత్రుల ఉత్సవం. మరి ప్రతి ప్రతి సంవత్సరం కూడా మనం అనేక సందర్భాల్లో చూసాం, అనేక ఆంక్షలు హిందువుల మీద ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ నుండి కూడా అనేక ఆంక్షలు మనం ఫేస్ చేసాం. అనేక ఆంక్షలు ఉన్నప్పటికీ తట్టుకొని మరి మనం ముందుకెళ్ళాం, అనేక కార్యక్రమాలను విజయవంతం చేశాం. అయితే ఈ సందర్భంగా నేను యువతకు ముఖ్యంగా మండపాలు నిర్వహించే వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మనకు రక్షణనివ్వడానికి ఉన్నటువంటి ఆ రెండు రోజులు నిమజ్జనం రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలు వాళ్ళు పూర్తిగా బాధ్యతగా డ్యూటీ చేస్తున్నటువంటి సందర్భం కాబట్టి వాళ్ళని గౌరవించండి, వాళ్ళకు సహకరించే ఎప్పుడే మనం శాంతియుతంగా చేయగలుగుతాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా చూస్తూ ఉన్నాం మనం పర్యావరణం గురించి ప్రతి సంవత్సరం కూడా నేను చెప్తా ఉన్నాను. మనం మంటపాల్లో ఎత్తైన విగ్రహాల కంటే కూడా మంటపాల్లో ఉన్నటువంటి భక్తిగా ఎంత భక్తితో మనం సామూహికంగా పూజా కార్యక్రమం నిర్వహించే దాని మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే మనం భవిష్యత్ తరాల వాళ్లకు పర్యావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని యువత ముఖ్యంగా దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు గణేష్ ఉత్సవం సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పురస్కరించుకొని ఈ ఈ సందర్భంగా ఈరోజు మన కరపత్రం రిలీజ్ చేయడం అయినది. దీనికి ఎంతో సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన బంధుమిత్రులందరికీ నా కృతజ్ఞతలు. సో ఈ ఉత్సవ కమిటీ ఆర్గనైజింగ్ కమి సెక్రటరీగా నన్ను నియమించిన పెద్దలందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నాను. సో దీన్ని నా వంతు శ్రమతో దాంతో ముందుకు తీసుకొని ఈ ఉత్సవాలను మంచిగా శ్రద్ధతో జరపాలని మా బంధుమిత్రులు అందరినీ కోరుకుంటున్నాము. సో కొన్ని ఏంటంటే నియమాలు మన మండపాలలో మంచి భక్తి శ్రద్ధతో అందరూ దీన్ని జరుపుకోవాలి. తర్వాత టైంకి అన్నీ మన పట్టణ పోలీసులు ఏ విధంగా మనల్ని కోరారో అదేవిధంగా వాళ్ళని మనం సహకరించాలి, చాలా ముఖ్యం అది. అదేవిధంగా మండపాల్లో ఎలాంటి అంటే భక్తి పాటలే అలాంటివే మనము ప్లే చేయాలి. వేరే సినిమా పాటలు లేకుండా కొద్దిగా భక్తి పా అలాంటివే మనం చేసుకొని మన భ భక్తిని ఇంకా చాటుకోవాలి. అదేవిధంగా.